Hi, ఈరోజు మనం ఈ వీడియోలో మన ఫోన్ హ్యాక్ అయిందా లేదో తెలుసుకుందాం. ఒకవేళ మన ఫోన్ హ్యాక్ అయినట్టయితే అది ఏ విధంగా డి హ్యాకర్స్ నుంచి రక్షించాలో మన ఫోన్ని తెలుసుకుందాం. ఈ వీడియోని మ్యాక్సిమం వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇది చాలా అవసరమైన వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి అందరూ. లైక్ చేయడం ద్వారా చాలామందికి రీచ్ అవుతుంది. ఫోన్లో డయలర్ ఓపెన్ చేసిన తర్వాత star hash six seven hash dial చేసి కాల్ చేయండి. ఈ విధంగా రావడం జరుగుతుంది. Call forwarding when busy, voice not forwarded, data not forwarded, fax not forwarded, S M S not forwarded, sync not all not forwarded అని ఉంది. అంటే మీ ఫోన్ సేఫ్ అన్నట్టు ఈ విధంగా వచ్చినట్టయితే. ఒకవేళ ఈ విధంగా రాకుండా ఫార్వర్డెడ్ అని ఒక నెంబర్ చూపిస్తుంది. ఏదైతే నెంబర్కి ఫార్వర్డ్ అయిందో ఆ నెంబర్కి ఫార్వర్డ్ ఉన్నట్టయితే మీ మీ కాల్స్, మీ ఎస్ఎంఎస్ అన్నీ ఆ నెంబర్కి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని ఏ విధంగా డిజేబుల్ చేయడం చేయాలో కూడా ఇవి ఇప్పుడు చూద్దాం. ఫోన్ డయలర్ ఓపెన్ చేసి hash hash double zero two hash type చేసి డయల్ చేయండి. ఒకవేళ మీ ఇంతకుముందు చెప్పిన ప్రాసెస్లో కాల్ ఫార్వర్డెడ్ అని వస్తే మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలి. రాకుండా కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా hash hash double zero two hash dial చేసి టైప్ డయల్ చేసిన తర్వాత call forwarding all erase successful, ఈ విధంగా ఎరేజ్ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా కాల్ ఫార్వర్డింగ్ ఉన్న, ఎస్ఎంఎస్ ఫార్వర్డింగ్ ఉన్న ఏదైనా ఎరేజ్ చేసుకోవచ్చు. దాని ద్వారా హ్యాకర్స్ నుంచి మన ఫోన్ని, మన పర్సనల్ డేటాని, వీడియోస్ని, మన బ్యాంకింగ్ సర్వీసెస్ని మొత్తం రక్షించుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. Thank you. జై హింద్.